నా పేరు మంజుల, నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను. ఫైర్ రవిచంద్ర టీమ్ సార్ నేను. మా స్పాన్సర్ వచ్చి శేఖర్ సార్. ప్రోడక్ట్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం. సో ఐడియా వేసిన 1 మంత్ కూడా మేమేం రియాక్ట్ అవ్వలేదు సార్. వాస్తవంగా చెప్పాలంటే అస్సలు రియాక్ట్ అవ్వలేదు. ఏమంటే మార్కెట్లోకి చాలా వస్తా ఉంటాయి, ఎందుకు ఇవన్నీ, ఉన్నీలే సరే ఒక ఫ్రెండ్గా ఒక ఐడియా వేద్దాం, పాపం ఇన్నిసార్లు పోస్ట్ చేస్తున్నాడు కదా అన్నట్టు ఎస్ కామ్గా అయిపోయినాం. సో ఒక 1 మంత్ 1.5 మంత్ అయింటుంది. 1.5 మంత్ తర్వాత వచ్చి మా అత్తమ్మకి ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి సార్. మా అత్తమ్మకి థైరాయిడ్ ఉంది, గ్యాస్ ట్రబుల్ ఉంది, అల్సర్ ఉంది, ఫైల్స్ ఉంది, ఇలా అని చెప్పుకుంటే చాలా ఉన్నాయి. సో మేము ఒక్కొక్క దానికి ఒక్కొక్క డాక్టర్ అనమాట. ఎగ్జాంపుల్ మీకు నేను లైవ్ లో చూపిద్దాం అనుకున్నాను. ఇవన్నీ మా అత్తమ్మ ఫైల్స్, ప్రతి ఒక్కటి దగ్గర దగ్గర నాకు తెలిసి 20 ఫైల్స్ దాకా ఉంటాయి. అంటే ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క డాక్టర్ అనమాట. సో ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క డాక్టర్. మళ్ళీ రీసెంట్ గా స్టంట్ కూడా వేసినారు ఆమెకి. హార్ట్ ప్రాబ్లం అంటే స్టంట్ కూడా వేశారు. పాపం మా అత్తమ్మకి ఇది ఉంది ఇది లేదని లేదు సార్, ప్రతి ఒక్క జబ్బు ఉంది. సో ఆమె ఏమయ్యేదంటే పాపము అల్సర్ ఎక్కువ ఉండడం వల్ల మిడ్ నైట్ లో హెవీ కడుపులో మంట వచ్చేసేది ఆమెకి. హెవీ కడుపు మంట రావడం వల్ల ఆమె ఏమవుతుందంటే లేసి కూర్చొని ఓ నేర్చేది. ఈ కడుపులో మంటకి మజ్జిగ కలిపిండి అది ఇది ఆ మిడ్ నైట్ లో అంటే 1, 2 ఆ రేంజ్ లో ఇంకా కూడా చాలా అసలు ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్కలాగా బాధపడేది. సో ఒక నైట్ ఏమైందంటే ఇలాగే హెవీగా ఆమెకి అల్సర్ ఎక్కువ అయిపోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చేసింది. అదే వాష్రూమ్ వెళ్తారు కదా, అక్కడ మంట అనమాట. లేడీస్ తెలిసే ఉంటది. సో అక్కడ మంట ఎక్కువ అయిపోయింది. మా హస్బెండ్ లేపింది. 2:30కి లేచి ఓ ఏడుస్తుంది ఆమె. ఏమ్మా అంటే ఈ విధంగా నాకు యూరిన్ వెళ్ళే దగ్గర మంట, నా వల్ల కావడం లేదు అనేసి ఓ నేను చిన్న బిడ్డలు ఎలా ఏడుస్తారో అలా ఏడుస్తుంది. సో మా ఆయన ఏం చేశాడు, ఇప్పుడు యూట్యూబ్లో ఈ వీళ్ళు కొన్ని సజెషన్స్ ఇస్తారు కదా, సజెషన్స్ ఇస్తారు కదా కొన్ని కొన్ని వీడియోస్, ఆ వీడియోస్ చూద్దాము ఏదన్నా రెమెడీస్ ఉంటాయేమో ఫాస్ట్గా తగ్గేదానికి అన్నట్టు ఆయన సెర్చ్ చేస్తా అన్నాడు. సరే అనేసి ఒక నేను ఇంతకు ముందు కూడా ఈ క్యూర్సెల్లో అంటే క్లాసెస్ వింటా ఉన్నాను, ఈ హెల్త్ ఇవన్నీ వింటా ఉన్నా. అంటే ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ అని చెప్తా ఉంటారు కదా సండే సెక్షన్లో. ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. వాళ్ళు చెప్తున్నారు కదా మన దగ్గర ప్రొడక్ట్ ఉంది, అదే నేను ఒక ఐడియా వేసుకో నా ప్రొడక్ట్ ఇంట్లో పెట్టుకున్నాను కదా, ఆ ప్రొడక్ట్ ఉంది సరే ఒక షార్ట్ చేసి వేసి చూద్దాము, the better then okay అయితే నో ప్రాబ్లం అనేసి మా హస్బెండ్ ఒక షార్ట్ చేసి ఆమెకి వేసాడు. మా దీన్ని వేసుకో ఒక కొంతసేపు ఉండుమా రిలీఫ్ అవుతుందని చూద్దాము, ఇప్పుడు మిడ్ నైట్ లో హాస్పిటల్స్ కూడా ఎక్కడ ఉండం మనం వెళ్ళేదానికి, వెళ్తే రుయాకెళ్ళ, మాకు రుయా దగ్గర, తిరుపతి కదా మాది. రుయా దగ్గర. ఓకే. రుయాకెళ్ళాలి. అక్కడికెళ్తే వాళ్ళు అడ్మిట్ అంటారు. సో అండ్ సో చాలా చెప్తారు కదా! అది పెద్ద తలకాయ నొప్పి. మార్నింగ్ వరకు ఓపిక పట్టు. మనం హాస్పిటల్‌కెళ్దాం అన్నట్టు చెప్పారు మా హస్బెండ్. ఏసి కొంసేపు ఉండుమా అని చెప్పారు. సరే వేసేసినాడు. మేమిద్దరం డిస్కషన్‌లో ఉన్నాం. ఏందిది అనేసి డిస్కషన్‌లో ఉంటే, సరే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏం చేస్తాను చూడు పో అని చెప్తే, ఓకే. ఆమె పడుకొని నిద్రపోతాంది. ఓహ్! ఓకే. ఏదో అనేసి సర్లే ఇప్పుడెందుకు డిస్టర్బ్ చేయడం, మార్నింగ్ లేద్దాము. లేసి ఏం మాట్లాడదాం ఏం జరిగిందన్నట్టు 7:30కి లేసారు నిద్ర. మా హస్బెండ్ పోయి అడిగా, ఏమ్మా ఎలా ఉంది అంటే, నేను అదేదో ఒక పొడి వేసినావు కదా! I mean వాళ్ళ లాంగ్వేజ్‌లో అలా ఉంటది కదా! ఒక పొడి వేసినావు నోట్లో, అది కొంచెం నాకు 10 నిమిషాలకంతా తగ్గింది. సో, తగ్గి నాకు నిద్ర పట్టింది నా పడుకున్నాను అనింది. ఓకే. నేను షాక్ అయినా, మైండ్ బ్లోయింగ్ అయింది. ఏందిది? అంటే వీరంతా చెప్పేది నిజమేనన్నట్టు ఆ రోజు నుంచి స్టార్ట్ చేశాను సార్ నేను. ఓకే. సంథింగ్ దీంట్లో ఏదో ఉంది. చూద్దాం. అంటే ఇంత హెవీ ప్రాబ్లమ్‌నే కొంచెం కంట్రోల్ చేసిందంటే మామూలు విషయం కాదు కదా! సో, ఓకే. దీనేదో ఉంది చేద్దాం అనేసి అప్పటి నుంచి కంటిన్యూ చేపిచ్చాం. ఆ! నిజం చెప్తున్నాను సార్. వారానికి ప్రతి రోజు మార్చి రోజు ఒక్కొక్క గ్యాస్ ట్రబుల్‌కి ఒకసారి ఇంజెక్షన్. మా అత్తమ్మ ఇంజెక్షన్‌తోనే బతుకుతుంది సార్. ఇంజెక్షన్స్, మాత్రలే అవి లేకపోతే ఆమె ఉండలేదు. ప్రతి ప్రాబ్లానికి ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఎక్కువైపోయిందనుకోండి, గ్యాస్ట్రిక్‌ది ఇంజెక్షన్ ఏసుకురావాలి. మాకొక ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడు. ఆయన దగ్గర పరిగెత్తుతా ఎళ్తాం. సో, మళ్ళీ అదేమంటారు అల్సర్ ఎక్కువైందనుకోండి, దానికొక ఇంజెక్షన్. హార్ట్‌కి స్టెంట్ ఏస్తారు కదా! అక్కడేమైనా ప్రాబ్లమ్స్ అదొక ఇంజెక్షన్. మొలలు ఉన్నాయి కదా! అదే ఫైల్స్. అది ఎక్కువైతే అక్కడికెళ్ళి ట్రీట్మెంట్. అసలు భలే బాధపడింది సార్ అసలు నాకు. మాకు గూడా చాలా ఇదిగా అనిపించేది. మీకు కూడా తెలుసు కదా! ఒక మనిషిది అలా ఏగాలంటే చాలా కష్టం. సో, మేము గూడా అట్లా ఏగి, ఏగి సరేలే ఏదోలే అనేసి దీన్ని స్టార్ట్ చేయడం. ఇప్పుడు సార్ నాకు జస్ట్ 2 మంత్స్ నుంచి యూజ్ చేస్తాంది. రేర్ సార్ హాస్పిటల్‌కెళ్ళడం మేము. మెడిసిన్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ చాలా రేర్‌గా ఎళ్తున్నాం హాస్పిటల్‌కి. సో, బెటర్ then బాయింది. ఒక 90% ప్రాబ్లమ్ లేదు. ముందులాగా ఆమె నైట్‌ల్లో ఏడ్చేది లేదు. కడుపు మంటలు అవి ఇవి లేదు. చాలా బావుంది. అంటే పూర్తిగా అయిపోయిందని కూడా అనట్లేదు. 90% ఈ ఫైల్స్ అంతా మేమైతే మూలేసినాం. ఇంక ఈ ఫైల్స్‌తో మాకు పని లేదు. I mean ఆహ్, ఆహ్, హాస్పిటల్ ప్రతి హాస్పిటల్‌కి వెళ్ళడము, ఇలా పని లేకుండా ఈ ప్రొడక్ట్ వాడుతూ చాలా బావుంది. ఇప్పుడు 90% కోలుకుంటాను సార్.
నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక అంటే నేను నమ్మలేదు ఫస్ట్. అసలు సామాన్యంగా ఎవరు నమ్మరు. ఒకసారి ట్రై చేస్తే తప్పు లేదు. ఆ రోజు నాకు ఎందుకు అనిపించింది తెలియదు కానీ ఎందుకు వెయ్యాలనిపించింది నాకు. అది వేయకపోతే నేను దీని గురించి దీని వాల్యూ నాకు తెలిసేది కాదు నిజంగానే. ఈ క్యూర్ సెల్ వాల్యూ అస్సలు నాకు తెలిసేది కాదు. సో నేను ఎప్పుడైతే ఒక అడుగు ముందుకేసి చూద్దాం, నమ్ముదాం, నమ్మకం ఉండాలి ఏదైనా కానీ. ఫస్ట్ మనం నమ్మి ఒక అడుగు ముందుకేయాలి, అది మంచో చెడు. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం మనము, వాళ్ళు చెప్తే డెఫినెట్ గా మనం వేసుకుంటాం కదా, డెఫినెట్లీ వేసుకుంటాం కాదని. వాళ్ళు 10,000కి రాసేయండి, 20,000కి రాసేయండి, తప్పదు, మనం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే మెడిసిన్స్ కూడా మనం డెఫినెట్లీ తీసుకోవాల్సిందే. సో ఇది మనకి ఇంతమంది మన స్పాన్సర్స్ అంటే మన పై వాళ్ళు చెప్తున్నారు మా బాగుంది బాగుంది అని. ఒక్కసారి ఎందుకు వినకూడదు అని ఆలోచన వచ్చిందంటే మనం ప్రతి ఒక్కరూ వాడచ్చు. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఖచ్చితంగా ఫ్యామిలీలో చాలా ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్. సో అవన్నీ మనం కంట్రోల్ చేయగలుగుతాం. అసలు ఈ టాబ్లెట్స్, ఇంజెక్షన్ ఇంకొకటి మర్చిపోయినా, మా అత్తమ్మకి చెప్పేవారు, ఈమె ఖచ్చితంగా కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, ఎందుకంటే స్టెరాయిడ్స్ ఎక్కువ వాడుతుంది, అంటే I mean injections మాత్రలు ఎక్కువ పడడం వల్ల కిడ్నీలకి ఎఫెక్ట్ వస్తాయి అని కూడా చెప్పినాడు ఆయన. కానీ పాపం ఆమె ఏమంటే నేను మమ్మల్ని అనేది, నేను చచ్చిపోవాలనిపిస్తుంది నాకు, ఊరేసుకోవాలనిపిస్తుంది అది ఇది అంటే ఆమెకి ప్రాబ్లం ఆ విధంగా ఉంది పాపం, ఆ విధంగా సఫర్ అవుతుంది. నాకు చచ్చిపోవాలని ఫీలింగ్ కూడా వచ్చింది. ఈ తమాషా అండి, ఒకటా రెండా ఎన్ని thyroid, gastric problem, piles, stent ఇలాంటివి ఎన్నెన్నో ఎన్నెన్నో. ఇవన్నీ ఇప్పుడు కొంచెం క్యూర్ చేసుకుని ఉంటే బెటరే కదండి. చాలా అంటే మాకైతే కొంచెం ప్రశాంతంగా ఉంది. నైట్లో మేము నిద్ర లేకుండా చాలా రోజులు గడిపినాం నిజంగానే. ఆమెతో పాపం ఆమె ఏడుస్తుంటే, ఇప్పుడు పక్కన మనిషి ఏడుస్తుంటే మనం నిద్రపోలేం కదా, అట్లా చాలా సఫర్ అయినాము. ప్రొడక్ట్ అయితే అద్భుతంగా ఉంది నిజంగా. వాళ్ళు అంటుంటే సంజీవని సంజీవని అంటుంటే నాకేదో ఇప్పుడు నేనే అంటున్నా రియల్ గా, నిజంగా సంజీవిని మన చేతిలో ఉంది. మన అందరికి కూడా ప్రతి ఒక్కరికి ఇది అవసరము. నెక్స్ట్ ఏదన్నా మనకి వచ్చే ఏదన్నా ఇప్పుడు మనకి హెల్త్ అంతా బాగుంది మనకెందుకులే అని కూడా అనుకోకూడదు. నెక్స్ట్ ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. మనం కూడా వాడడం చాలా మంచిది. ఇలాంటి మంచి ప్రోడక్ట్ని తీసుకొచ్చిన లయన్ సార్కి, లయన్ టీమ్, కుదురు శ్రీనివాస్ సార్కి, మా స్పాన్సర్ ఫైర్ రవిచంద్ర సార్కి, మా స్పాన్సర్ శేఖర సార్కి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Very very thanks sir.